నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం అంతర్గాం ఎమ్మార్వో ఉయ్యాల రమేష్, ఆర్ఐ శ్రీధర్లు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఇటీవల రామగుండంకు చెందిన ఆలకుంట మహేష్ తన ఇసుక ట్రాక్టర్ను పోలీసులు పట్టుకొని ఎంఆర్ఓకు అప్పగించారు. అక్రమంగా ఇసుకను రవాణా చేస్తున్నావని ఎమ్మార్వో ట్రాక్టర్ను సీజ్ చేశారు. ఆ ట్రాక్టర్ను రిలీజ్ చేయాలంటే 25,000 డీడీతో పాటు అదనంగా డబ్బులు ఇవ్వాలని ఎమ్మార్వో, ఆర్ఐ డిమాండ్ చేశారు. దీంతో మహేష్ ఏసీబీ అధికారులను సంప్రదించారు. వెంటనే రంగంలోకి దిగిన ఏసీబీ డీఎస్పీ రమణామూర్తి ఆధ్వర్యంలో ఈరోజు 25,000 డీడీతో పాటు 12,000 లంచం తీసుకుంటుండగా ఆర్ఐ శ్రీధర్ను పట్టుకున్నారు. వెంటనే డబ్బులు పడేసి శ్రీధర్ పరారైనట్టు అధికారులు తెలిపారు.
ఎస్ఐ సార్ లింగపూర్ ఊర్లో దొరకబట్టి ఇంటి బండి తీసుకొచ్చి అంతర్గాం పోలీస్ స్టేషన్లో దొరకబట్టింది సార్. ఇసుక గంగ పోతుంది అని చెప్పి అన్నీ కేసు రాసింది సార్. ఎంఆర్ఓకు బ్యాండర్ వేసి ఫైలు ఎంఆర్ఓకు అప్పచెప్పింది సార్. డీడీ కట్టుకోరా అని అది ఇది అని చెప్పి కేసు అయింది అది ఇది అని చెప్పి అన్నాడు. ఈ ఎంఆర్ఓ సార్ దగ్గరికి వస్తే 1,00,000 రూపాయలు డీడీ ఫైన్ పడుతుంది బాబు నీకు, ఎస్ఐ సార్ చెప్పి 4 కేసులు రాసి పంపిండు, కేసుకి 25,000 చొప్పున 1,00,000 రూపాయలు పడుతుంది బాబు అని చెప్పి మాట్లాడింది ఎంఆర్ఓ సార్. 1,00,000 రూపాయలు ఎట్లా పడుతుంది సార్ అది ఇది అని చెప్పిన. అది ఫైల్ చూపెట్టాను సార్. 4 సార్లు దొరికిందా 10 సార్లు దొరికిందా సార్? నేను తెచ్చుకున్నదే నెల రోజులు అవుతుంది బండి, 1,00,000 రూపాయలు ఫైన్ ఎట్లా కట్టాలా సార్? నేను తెచ్చుకునే కొత్త ట్రాక్టరు ఎట్లా కట్టాలా సార్ అని చెప్పి మాట్లాడినా సార్. మాట్లాడితే అట్లా ఏం కాదు, ఇంకా దెంగయ్యి ఓ రాకు బండి కాడికి రాకు దెంగయ్య అని చెప్పి మాట్లాడింది సార్ ఎంఆర్ఓ సారు. మాట్లాడితే మేము వెళ్ళిపోయినా సార్. మళ్ళీ 2 రోజులకు 3 రోజులకు మళ్ళీ వచ్చి రిక్వెస్ట్ చేసి దండం పెడతాక సార్, నేను కాలు మొక్కుతా సార్ అని చెప్పి సార్ని రిక్వెస్ట్ చేస్తే సార్ అన్నాడు, కట్టుకొని రాపో 1,00,000 రూపాయలు డీడీ కట్టుకొని రాపో, ఏ లెక్కలు కట్టారు సార్ 1,00,000 రూపాయలు డీడీ అని చెప్పి మళ్ళీ మాట్లాడినా సార్. మళ్ళీ పోయి మళ్ళీ 2 రోజులకు మళ్ళీ వచ్చిన సార్, చూడండి సార్ నేను గరీబ్ నేను చేసుకుంటే బతికటోని ఇట్లా ఎందుకు మాట్లాడతారు సార్ అని చెప్పి మళ్ళీ వచ్చిన సార్. 25,000 డీడీ కట్టుకొని రాపో అన్నాడు. 25,000 డీడీ కట్టుకొని వచ్చిన వాళ్ళే మళ్ళీ పైసలు అన్నీ 50,000 అని చెప్పి మాట్లాడింది సార్. 50,000 అంటే ఆర్ఐ సార్ కలిసిండు, మాట్లాడినా సార్. చెప్పిరంట కదా సార్ ఆర్ఐ సార్కు 12,000 అని చెప్పి చెప్పిండు సార్.
ఆర్ఐ పేరు చెప్పు.
శ్రీధర్, ఆర్ఐ సార్ పేరు శ్రీధర్. శ్రీధర్కు
50,000 దేనికి?
50,000 తీసుకురా అని చెప్పి అన్నాడు. మళ్ళా 50,000 12 50,000 తీసుకురా ఆర్ఐ సారు చెప్పిండు సార్, తీసుకొచ్చిన సార్ అని చెప్పి ఆర్ఐ సారు అప్పుడే వచ్చిండు సార్.
ఫ్లో మిస్ అయ్యింది.
ఎమ్మార్వో సార్ని కలిసిన, మీకు చెప్పిర్రు కదా, చెప్పిండంట కదా సార్ అంటే చెప్పిండు తే అని చెప్పి అన్నాడు. చేయి చాపిండు సార్. పైసలు 12,000 రూపాయలు ఆర్ఐ చేతుల ఇచ్చిన లెక్క పెట్టుకున్నాడు సార్. డీడీ పేపర్ 25,000 డీడీ పేపర్ను 12,000 లెక్క పెట్టుకొని ఒక గంట సేపు వెయిట్ అయ్యి నీ డీడీ మన రిలీజ్ ఆర్డర్ ఇచ్చేస్తా అని చెప్పి అన్నాడు సార్.
గతంలో ఆయనకున్న నీకేమన్నా గొడవలు ఉన్నాయి?
ఏం లేదు సార్, మాకు ఫస్ట్ టైం వీళ్ళకి మనకు ఏం లాంటి సంబంధం లేదు. ఫస్ట్ టైం మండల ఆఫీస్కి రావడం.
ఇప్పుడు ఆయన ₹1,00,000 ఏ బేస్లో అడిగి 4 సార్లు దొరికిందా నీ ట్రాక్టర్ మరి?
4 సార్లుగా దొరకలేదు సార్, ఒక్కసారిగా దొరకలేదు. నేను తెచ్చుకొని నెల రోజులు టౌన్లో ఉండేది, నెల రోజులు నడిపించుకున్నా సార్. కొత్త ట్రాక్టర్ సార్ నాది.
తహసీల్దార్ పేరేంటి?
తహసీల్దార్ సార్ పేరు రమేష్ సార్.
ఓకే.
తహసీల్దార్ గారు డైరెక్ట్ మీకే చెప్పారా?
నాకే చెప్పిండు. నాకు చెప్పిన వాళ్ళే
ఏమని శ్రీధర్ గారిని అడుగురు ఫోన్ కాల్.
శ్రీధర్ని అడుగుపో, శ్రీధర్కి చెప్పిన, శ్రీధర్ మాట్లాడుతూ పో అని చెప్పి 50,000 అని చెప్పి అన్నాడు సార్. చెప్పిండు శ్రీధర్ సార్ చెప్పిండు సార్ అని చెప్పిన. సరే పో చెప్తా చెప్తా పో అన్నాడు.
ఏసీబీకి ఎట్లా అప్రోచ్ అయ్యింది?
ఏసీకి నాకు బాగా మెంటల్గా టార్చర్ పెట్టిండు సార్. టార్చర్ పెడితే బాగా అంటే బాగా అరే ఈరే అన్నాడు, వెళ్ళిపో ఎందుకు వచ్చినావు అన్నాడు, పైసలు తీసుకురావా అని చెప్పి అన్నాడు సార్.
ఎవరు, ఎంఆర్ఓనా ఆర్ఐ?
ఎంఆర్ఓ అన్నాడు సార్. లోపలికి పోతే ఇప్పటికి 10 సార్లు లోపలికి పోయినా సార్. రోజుకు ఒక్కసారి పోయినా, 2 రోజులకు గ్యాప్ ఇచ్చి కోపంగా ఉన్నాడు కొద్ది తగ్గినాలు పోదా అని చెప్పి గ్యాప్ ఇచ్చుకుంటే పోయినా సార్. ఇక ఇష్టం ఉన్నట్టు మాట్లాడట్లా ఈ ఆర్ఐ సార్ ఇక మాట్లాడిండు, 12,000 తీసుకురాపో దారంలో శరము 12,000 కట్టిండు. అదే ప్రకారం దారంలో శరం కట్టినట్టు 12,000 తెప్ప అని చెప్పి ఆర్ఐ సార్ అన్నాడు సార్. సరే సార్ అని చెప్పి శనివారం రోజు సరే తీసుకొస్తా సార్ అని చెప్పి చెప్పిన సార్. ఈరోజు ఎమ్మార్వో సార్ ఈరోజు వచ్చిండు. సార్తో మాట్లాడినా, సార్ నమస్కారం సార్ అని చెప్పి మాట్లాడినా. 50,000 తీసుకొస్తే అయిపో కదా, 50,000 ఏంది తెచ్చినావు అది అని చెప్పి మాట్లాడింది సార్. మాట్లాడితే ఆర్ఐ సార్ చెప్పింది సార్. ఆర్ఐ సార్ కలిసిండు, చెప్పిండు తీసుకొచ్చిన సార్ అని చెప్పి మాట్లాడిన. ఆర్ఐ సార్ వచ్చుడుతంటే నమస్కారం సార్ అని చెప్పి 12,000 తీసుకొచ్చిన సార్ అని చెప్పి చేతిలో పెట్టిన సార్.
మరి ఇప్పుడు ఏసీబీ వాళ్ళు ఓన్లీ ఆర్ఐనే పట్టింది కానీ మరి ఎంఆర్ఓని పట్టిందా?
ఎంఆర్ఓని కాబట్టి సార్, ఎంఆర్ఓ చెప్పింది కదా సార్, ఆర్ఐ అని కాదు ఎంఆర్ఓ ఆర్ఐకి చెప్పిన అని చెప్పి చెప్పిండు.
ఇలా ఇంకో ఆర్ఐది ఏమైనా ప్రమేయం ఉందా?
ఇంకో ఆర్ఐ ఏం లాంటి ప్రాబ్లం ఏం లేదు. ఈ ఆర్ఐ ఏదో ఉంది సీజర్
ఆఫీస్ స్టాఫ్ ఇంకెవరన్నా ఉన్నారా?
ఆఫీస్ స్టాఫ్కి ఎవ్వరు లేరు సార్. ఈ ఆర్ఐ ఎమ్మార్వో సారు ఇద్దరు కమిట్మెంట్ అయ్యి పైసలు తీసుకోవడం జరిగింది సార్.
రికార్డుగా.
ఎప్పుడు అప్రోచ్ అయినా, ఎట్లా అప్రోచ్ అయినా?
ఏసీపీకి 88888888 నెంబర్ కొట్టి ఇట్లా లంచం అడుగుతారు అని చెప్పి కొడితే వాళ్ళు ఏసీపీ నెంబర్ ఇచ్చారు సార్. వాళ్ళు ఏసీపీ నెంబర్ ఇస్తే ఏసీపీ నెంబర్తో మాట్లాడినా సార్, ఇది సార్ ఏమైనా ప్రూఫ్ ఉన్నదా, అది ఉన్నది ఇది ఉన్నదా అంటే ఎలాంటి ప్రూఫ్ లేదు సార్, నన్ను అడుగుతారు వాస్తవమే అంటే ఒక కానిస్టేబుల్ పంపించింది సార్. వాళ్ళు సీసీ కెమెరా పెట్టారు, ఇవన్నీ పెట్టి మరి ఏం మాట్లాడతారో ఇండు పో అని చెప్పి అన్నారు సార్. పోయినా సార్, సీసీ కెమెరా ఇలా జోలో పెట్టుకొని ఉన్నారు, రెండు ఆడియో పెట్టిండు, మేము ఇంటో అని చెప్పి అన్నారు సార్.
ఇప్పుడు ఏసీబీ వాళ్ళని ఎన్నిసార్లు కలిసినా ఇదే ఫస్ట్ సరే, ఇంతకుముందు కలిస్తే మళ్ళా ట్రై చేస్తామన్నారా? చెప్పిన వాళ్ళు ఎంబడే స్పందించిందా?
చెప్పంగానే మేమున్నా నీకు న్యాయం చేస్తాం అన్నారు సార్.
ఎన్ని రోజుల క్రితం?
ఒక 3 రోజుల క్రితం సార్. మేము న్యాయం చేస్తాం అని చెప్పి మాట్లాడారు, మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు, మేము న్యాయం చేస్తాం అని చెప్పి మాట్లాడారు సార్.
Okay, right, thank you.
అందించారు.
సరిపోతుంది.